మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే యమ్మీ యమ్మీ గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. గుత్తి వంకాయ కర్రీలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి, కానీ దీంట్లో నేను ఎక్కువగా చేసే కర్రీ అయితే ఈ స్టైల్లో ఉంటుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ ఒక రెండు ఆనియన్స్, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీయక్కర్లేదండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టాలండి. దీంట్లో రుచికి తగినంత కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే కారం వేసేసుకుని అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే కల్లుప్పు అయితే ఎక్కువ వాడతానండి కర్రీస్కి. కల్లుప్పు కూడా వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. అంతే అండి. దీంట్లో ఇంకెటువంటి మసాలాస్ అవసరం లేదు. ఈ కర్రీ అయితే కనుక చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు చేసుకుని చూడండి. కొద్దిగా బరగ్గా పల్స్ మోడ్లో అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు, ఇలా మంచిగా పేస్ట్ అయితే రెడీ అవుతుందండి. మొత్తం మసాలాస్ అన్నీ కూడా దాంట్లోనే మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు మనం వంకాయలు నాలుగు చీలల కింద కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకోవాలి. ఇవి చిన్న చిన్న వంకాయలు అయితే గుత్తి వంకాయ కర్రీకి చాలా బాగుంటాయండి. ఈ వైలెట్ కలర్ వంకాయలు పైన స్కిన్ పలచగా ఉంటుంది, అందుకే చక్కగా ఉంటుంది కర్రీ అయితే. వంకాయలు నల్లబడకుండా కండ్రెక్కకుండా ఉండాలంటే కనుక కొద్దిగా సాల్ట్ అయితే వేసి కలుపుకుంటే త్వరగా నల్లబడవు, అలాగే చేదుగా కూడా అవ్వనమాట. ఇది ఒక మంచి టిప్ అండి. ఇదే వంకాయలు ఇప్పుడు మా నాలుగు చీలల కింద పెట్టుకున్నాం కదా, కట్ చేసుకుని దాంట్లో మనం ఇప్పుడు చేసుకున్న మసాలా పేస్ట్ ఒక్కొక్క వంకాయకి కూడా మధ్యలో అయితే పెట్టుకోవాలి. పెట్టుకుని అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకోవాలి. చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా ఈ కర్రీ అయితే చేసేదండి, చాలా టేస్ట్గా అయితే ఉండేది. అదే టేస్ట్ మళ్ళీ మళ్ళీ రావాలని నేను సేమ్ మెథడ్ అయితే ఫాలో అయ్యి అలాగే చేస్తూ ఉంటాను. ఈ కర్రీ నాకు చాలా ఇష్టం. ఒకసారి మీరు చేసుకుని చూడండి, ట్రై చేయండి. నచ్చకపోతే కనుక నాకు కమెంట్ అయితే చేయండి, నచ్చినా సరే నాకు కమెంట్ అయితే చేయండి మీరు. చాలా బాగుంటుంది, నచ్చలేదన్న మాటే ఉండదన్నమాట. అన్నీ కూడా ఇలా ప్లేట్లో అయితే పెట్టుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. నాకు గుత్తి వంకాయ కూర అంటే చాలా ఇష్టం అండి. రెండు పూటలు కూడా వేసేసుకుంటాను. ఇలా వంకాయల మసాలా పెట్టి చూస్తేనే నాకు నోట్లో నీళ్ళు అయితే ఊరిపోతూ ఉంటాయి అనమాట. అంత ఇష్టం గుత్తి వంకాయ కర్రీ అంటే. గుత్తి వంకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారులేండి, అందరికీ కూడా చాలా మందికి అయితే ఇష్టంగానే ఉంటుంది. ఇలా చిన్న చిన్న వంకాయలు అయితే ఈ వంకాయ కర్రీకి అయితే చాలా బాగుంటాయండి. కొంతమంది గుత్తి వంకాయ అంటారు, కొంతమంది అయితే కొన్ని సైడ్లు నూనె వంకాయ అని కూడా అంటారండి దీన్నే. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసి ఆయిల్ బాగా వేడి అవ్వాలి. వేడిగా అయింది కదా, ఇప్పుడైతే మనం కట్ చేసి మసాలా పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ వేడి వేడి ఆయిల్ అయితే వేసేసుకోవాలి మనం. గుత్తి వంకాయ కర్రీ చేయడం చాలా ఈజీ అండి. ఎంత ఈజీ అంటే ఇంకా చెప్పలేము అనమాట, అంత ఈజీగా అయితే ఉంటుంది. ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి అయితే చేసి చూడండి మీరు.
బాగా కలుపుకుని మూత పెట్టేసి కొద్దిగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు కొద్దిగా పేస్ట్ అయితే మిగిలి ఉంది ఆల్రెడీ మిక్సీ గిన్నెలో చూసారు కదా, ఆ పేస్ట్ కూడా దీంట్లో అయితే వేసేయాలి. మిగిలిన పేస్ట్ కూడా వేసి చక్కగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. మొత్తం ఈ వంకాయలకు మొత్తం పట్టేలాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే చేసుకోవాలంటే హైలో పెడితే వంకాయ సరిగ్గా మగ్గదు, గట్టిగా ఉంటుంది, పచ్చి పచ్చిగా ఉన్నట్టు. మీడియంలో పెట్టుకుని మనం చక్కగా మూత పెట్టుకుని అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు మూడు సార్లు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఫ్రై అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆయిల్ చూసారా పైకి అయితే కనిపిస్తుంది కదా, ఆయిల్ అలా రిలీజ్ అయ్యే వరకు అయితే కనుక మనం ఫ్రై చేసుకోవాలి. అయితే మీడియం లేకపోతే సిమ్లో పెట్టుకుని అయితే చేసుకోవాలండి. అది కూడా మనం తీసుకున్న ప్యాన్ని బట్టి అయితే ఉంటుంది. మందంగా ఉందనుకోండి కొద్దిగా మీడియం పెట్టినా పర్వాలేదు, మనం తీసుకున్న ప్యాన్ పలచగా ఉంటే కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పైనుంచి కరివేపాకు అయితే చల్లుకోవాలి. ఈ కరివేపాకు వేస్తే మనకి ఎక్స్ట్రా టేస్ట్ అయితే వచ్చేస్తుందండి కర్రీకి. ఫ్రై అవుతుంటేనే ఇల్లంతా కూడా మంచిగా స్మెల్ వచ్చి ఎప్పుడు తినేద్దామా కర్రీ అన్నంత అట్లయితే ఉంటుంది ఇది. చక్కగా మనం ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఆ ఫ్లేవర్ ఏది కూడా బయటికి వెళ్ళిపోకుండా మూత పెట్టేసుకుని కొంతసేపు మగ్గిన తర్వాత మళ్ళీ అయితే కలుపుకోవాలి మరొకసారి. ఇప్పుడైతే చక్కగా ఫ్రై అయిపోయి అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మిక్సీ గిన్నె ఇంకా కొద్దిగా మసాలా ఉంది కదా, ఆ మిక్సీ గిన్నెలో వాటర్ వేసి శుభ్రంగా దీంట్లో అయితే పోసేసి ఇంకా కొద్దిగా వాటర్ అయితే పడతాయండి. ఒక చిన్న గ్లాసులో వాటర్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ టైంలో మీరు కారం కానీ సాల్ట్ కానీ ఏదైనా సరే చెక్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయండి, అందుకు నేనైతే ఇంక చెక్ చేసి చూసాను, కరెక్ట్గా సరిపోయినాయి. మీరు కావాలంటే చెక్ చేసుకుని ఏది తక్కువైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసి ఇలా పొగలు వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలండి. చక్కగా ఫ్రై ఉడికిపోతుంది కదా మొత్తం అంతా కూడా. ఇలా ఉడికేటప్పుడే ఒక వంకాయ తీసి వేడి వేడి నోట్లో వేసుకుంటే అమృతంలా ఉంటుంది. చూసారు వంకాయ కూడా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. అలా అని మరీ పేస్ట్లో అయితే వంకాయ ఉడికించుకోకూడదండి, అస్సలు బాగుండదు. ఇప్పుడు మనం లాస్ట్లో ఒకే ఒక ఇంగ్రీడియంట్ వేయాలి, అది వేస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా పచ్చి పాలు, చిక్కగా ఉన్న పాలు అయితే తీసుకుని పాలు అయితే వేసుకోవాలండి. నేనైతే హాఫ్ గ్లాస్ వేసాను, కర్రీ తక్కువ కాబట్టి. కొద్దిగా ఎక్కువ కర్రీ ఉంటే ఒక చిన్న గ్లాస్తో ఒక ఫుల్ గ్లాస్ అయితే వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ అయితే వేసాను అనమాట. చక్కగా ఇదంతా కూడా కలిపేసుకుని మనం మూత అయితే పెట్టేసుకోవాలి. సిమ్లో పెడితే పాలు మొత్తం దగ్గర ఉడికే వరకు ఉంచుకుంటే ఇలా అయితే వస్తుందండి. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు గ్యాస్ ఆపేసి మనం చక్కగా సర్వ్ చేసుకుని తినేయడమే. ఇది అయితే కనుక రోటీ, చపాతీ, అలాగే దోశ, రైసు అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీ ఒకసారి చేసుకుని చూసి తర్వాత నాకు కమెంట్ చేయండి. అప్పటి వరకు మీరు కమెంట్ కూడా చేయొద్దు నాకు, ఓకేనా? ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. ఓకే, బాయ్ అండి. Thanks for watching my channel. ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. ఓకేనా? బాయ్, ఉంటాను. Thank you, thank you so much.